Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. ఇప్పుడు టాలీవుడ్ స్టార్ హీరోలందరూ కూడా మన టాలీవుడ్ డైరెక్టర్స్తో కాకుండా కోలీవుడ్ డైరెక్టర్స్తో చేస్తున్నారు. అంటే తమిళ డైరెక్టర్స్తో చేస్తున్నారు. మనకు తెలుసు, టాలీవుడ్ డైరెక్టర్స్ అందరూ కూడా తమిళ హీరోస్తో చేస్తున్నారు. ఎందుకు? ఇక్కడ అవకాశాలు రాక వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. కానీ మన స్టార్ హీరోలు ఏంటి, అక్కడ హిట్లు కొట్టిన డైరెక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ సినిమాలు చేస్తున్న పరిస్థితి. అయితే కొంత తెలుగు ఆడియన్స్లో ఈ విషయంలో ఆందోళన ఉంది. అంటే కోలీవుడ్ డైరెక్టర్స్తో ఎందుకు సినిమాలు చేస్తున్నారు, అసలు ఇవి హిట్ అవుతాయా అన్న ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే గతంలో కొన్ని సినిమాలు మనం చూసుకుంటే రామ్ పోతినేని తీసిన the warrior కానీ, లేదంటే మహేష్ బాబు Spyder కానీ, Nag Chaitanya Custody కానీ, Ram Charan Game Changer కానీ, ఇవన్నీ కూడా చాలా అంచనాల మధ్య రిలీజ్ అయ్యి అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. కనీసం యావరేజ్ కూడా ఆడలేదు, అట్టర్ ఫ్లాప్ అయిన పరిస్థితి. ఇంకా Game Changer విషయం అయితే చెప్పనే అవసరం లేదు, బడ్జెట్ వైజ్ కూడా చాలా నష్టాల బాట పట్టింది. అయితే వీళ్ళందరూ కూడా కోలీవుడ్లో టాప్ డైరెక్టర్స్ తీసిన సినిమాలు ఇలా ఫ్లాప్ అవ్వడం జరిగింది. అయితే అంతకుముందు కోలీవుడ్ డైరెక్టర్స్తో మన తెలుగు హీరోలు చేశారు, అవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినవే. ఏదైతే చిరంజీవి Master ఠాగూర్ కానీ, లేదంటే Venkatesh వసంతం కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ Toliprema కానీ, ఇవి ఎంత పెద్ద హిట్స్ అయ్యాయో మనకు తెలుసు. అయితే మనం అప్పటి జనరేషన్లో అయితే మంచి హిట్స్ వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు తాజాగా మనం చూసుకుంటే ఈ Spyder, the Warrior, Custody, Game Changer ఇవన్నీ కూడా ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నాయి. అయితే ఇప్పుడు మన తెలుగు హీరోలు కోలీవుడ్ డైరెక్టర్స్తో తీస్తున్న సినిమాలు మనం చూసుకుంటే ఆల్రెడీ అనౌన్స్ చేసిన అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుంది. ఇది హాలీవుడ్ రేంజ్లో ఉండబోతుందని చెప్పి ఆల్రెడీ అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, మనం చూసాం. అంతేకాదు ఎన్టీఆర్ జైలర్ ఫేమ్ నెల్సన్ మనకు తెలుసు. జైలర్ రజనీకాంత్తో సినిమా తీసి హిట్ కొట్టిన నెల్సన్తో ఒక సినిమా ఉండబోతుందని చెప్పి చూచాయిగా ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు ప్రభాస్ అలాగే రామ్ చరణ్ కూడా లోకేష్ కనగరాజ్తో సినిమాలు ఉండబోతున్నాయి. వీళ్ళిద్దరివి రెండు వేరు వేరు ప్రాజెక్టులు ఉండబోతున్నాయి అని కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఈయన Lokesh Kangagaraj కూడా ఇప్పుడు ప్రజెంట్ కోలీవుడ్లో టాప్ డైరెక్టర్స్ లిస్ట్లో ఉన్నారు. ఇలా మనం చూసుకుంటే మన స్టార్ హీరోలందరూ కూడా కోలీవుడ్ డైరెక్టర్స్తో జత కడుతున్నారు. ఈ కాంబోస్ మీద ఖచ్చితంగా అందరికీ నమ్మకం ఉంది. బట్ ఖచ్చితంగా కంటెంట్ కూడా మంచిగా ఉండాలి. ఎందుకంటే ఇంతకు ముందు వచ్చిన కాంబోస్ కూడా ఇలాంటివే. ఇప్పుడు మురుగదాస్, మహేష్ బాబు Spyder ఈ కాంబో మీద చాలా నమ్మకంగానే ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టారు. కానీ కంటెంట్ అనేది పూర్తిగా డిజాస్టర్గా అయిపోయి Spyder ఎంత పెద్ద డిజాస్టరో మనకు తెలుసు. తెలుగులోనే కాదు తమిళ్లో కూడా పెద్ద డిజాస్టర్ ఆ సినిమా. సో ఆ విధంగా అయింది కాబట్టి తెలుగు ఆడియన్స్లో అయితే కొంత డౌట్ ఉంది. బట్ మన హీరోలు మాత్రం తమిళ డైరెక్టర్స్ మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకుంటున్నారు. మరి తమిళ డైరెక్టర్స్ ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారో లేదో చూడాల్సింది.